హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను, మా సిస్టర్సు, ఇంకా మరికొంతమంది ముత్తైదువులు కలిసి ఈ వెహికల్స్లో మేము, మరొక కారులో ముత్తైదువులు ఇంకా కొంతమంది, మేమందరం కలిసి పెళ్లి కూతురు తీసుకురావడానికి ప్రధానానికి వెళ్తున్నాం. వీడు మా తమ్ముడండి. వీళ్ళంతా కూడా మాతో పాటు వచ్చిన మా ఇంటి పెద్దవాళ్ళు అన్నమాట. మరి మేమందరం కలిసి వెళ్ళి పెళ్లి కూతుర్ని ప్రదానం చేసి తీసుకొచ్చాం. ప్రదానం చేయడం అంటే పెళ్లి కూతుర్ని పెళ్ళికి ముందు అత్తింటి వాళ్ళందరూ కూడా వెళ్ళి చీర సారీ అంతా ఇచ్చి పెళ్లి కూతుర్ని మా పిల్ల అని చెప్పి వాళ్ళ పుట్టింటి నుంచి మా ఇంటికి తీసుకొని రావడం. ఇలా మేమందరం కూడా వెళ్ళి ఆ పిల్లని మా పిల్ల అనిపించుకొని
మేము ఇచ్చిన చీరతో ఆ పిల్లని మళ్ళీ అలంకరించి వాళ్ళ పుట్టింటి వాళ్ళు మాకు ఆ పిల్లని అప్పజెపుతారు. ఈ విధంగా ముత్తైదువులంతా కూడా ఆ పిల్లకి హారతిచ్చి మహాలక్ష్మి స్వరూపంగా.
శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ.
పెళ్లిలో మా ముగ్గురు అక్క చెల్లెల పాత్ర కంపల్సరీ. ఇక పెళ్లి కూతురికైతే ఫుల్ ఎక్సర్సైజే. ప్రతి ఒక్క ముత్తైదుకి కాళ్ళకి దండం పెట్టి పెట్టి కోడలు అత్తగారిని చక్కగా కాకా పట్టేసింది. ఇక పిల్లని అలాగే పెద్ద ముత్తైదు ఈ విధంగా బయలుదేరి వెళ్తారు. తలపైన ఆడపిల్ల వస్తూ వస్తూ పసుపు కుంకుమలు తీసుకొని వచ్చుకోవాలి. పసుపు కొమ్ములతో ఆ బుట్ట పైన కుంకుమ భరిణి. అలాగే పెద్ద ముత్తైదు ఆ రాగి బిందె నిండా పసుపు కొమ్ములు వేసుకొని ఆమె కూడా వస్తుంది. మరైతే కార్లు ఎక్కించుకొని పెళ్లి కూతురుని తీసుకొని తరలి వెళ్ళిపోయామండి. ఇదిగో మా ఇంటికి వచ్చేసాం. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.